90, 300, 310, 310, 310, 310, 310, 310, 310,
पैसा नहीं, मैं ना, सब जगह बिछाना है।
310, 310, 310, 3 రూపాయలు, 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 3 రూపాయలు.
आपको मैं बराबर लिखो, नहीं है।
390, 200, 210, 250, 30, 50, 60, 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 ఎస్.
అందరికీ నమస్కారం అండి. నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. ఇక్కడ వచ్చి టమాటా ఫీల్డ్ విజిట్ చేద్దామని వచ్చాము. ఇక్కడ మనము ఈ విజిట్లో మనము ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, మనం ఇక్కడ ఈ తోటలో బూడి తెగులు అనేది హెవీగా వస్తుంది. ఈ బూడి తెగులకి చాలా వరకు మనకి ఇదివరకే మనము సర్వం చెప్పాము, అదే కాకుండా తర్వాత వేరే ఇతరితరవన్నీ చెప్పాము. బట్ అంటే కొత్తగా మీకు న్యూ టెక్నాలజీతో మీకు తీసుకొద్దామని కొత్త టెక్నాలజీతో ఇప్పుడు ఈరోజు వీడియో చేయడం జరుగుతూ ఉంది. అది ఏమంటే మీకు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మిరావిజు అని వచ్చిందని చెప్పాము. ఈ మిరావిజు తర్వాత వచ్చి ఎలా పనిచేస్తుంది, ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఈ వీడియోలో మనకు పూర్తిగా తెలుసుకుందామండి. ఈ మిరావిజు అనేది కొత్త టెక్నాలజీతో మనము మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ మిరావిడు అనేది కొత్తగా దీంట్లో వచ్చి రెండు కొత్త టెక్నాలజీగా టెక్నికల్గా ఉన్నాయి. ఇవి వచ్చి రెండు టెక్నాలజీ ఉంటాయి. తర్వాత వచ్చి ఇది ఏమేమిటి పనిచేస్తుందంటే మీకు బూడితీగలకి అలాగే అగ్గితీగలకి అనేది బాగా పనిచేస్తుంది. బూడితీగలు అంటే ఈ విధంగా ఉంటుంది. ఆకులపైన ఇలాగా హెవీగా వస్తూ ఉంటుంది. ఇది బూడితీగలు అంటాము. ఈ విధంగా వస్తూ ఉంటుంది, గమనించండి. ఈ తెల్లగా వచ్చేసి ఇలాంటి వస్తూ ఉంటుంది. ఇంకా ఇలాంటి తెల్ల చుక్కలు అనేది బూడిద వస్తూ ఉంటుంది. మరియు నల్ల మచ్చ కూడా వస్తూ ఉంటుంది. నల్ల మచ్చ, కొమ్మ మీద మచ్చ, ఆకు మీద మచ్చ అనేది హెవీగా వస్తూ ఉంటుంది. వీటికి మనము ఈ మిరావిడు అనేది Syngenta మందు తీసుకురావడం జరిగింది. అలాగే బూడితీగలు ఎక్కువ వస్తుంది, ఎక్కువ వస్తుంది అని చాలామంది రైతులు ఫోన్ చేస్తున్నారు. దీనికి అలాగే మైక్రో బొటానీలు 1 గ్రాము, లీటర్కు 1 గ్రాము మైక్రో బొటానీలు కలుపుకుంటే సరిపోతుంది. మిరావిడు 1 ml కలుపుకునేసి ఈ రెండు మందులు కలుపుకునేసి స్ప్రే చేసుకున్నట్లయితే మన టమాటా పంటలో వచ్చి బూడి తెగులు కానీ అలాగే అగ్గె తెగులు కానీ ఇవన్నీ కంట్రోల్ చేసి తోట అంతా బాగా పచ్చదనంతో కూడుకొని మంచి ఇట్లా ఎదుగుదలతో మంచి ఎదుగుదల వచ్చి బాగా పూత పిండి బాగా వచ్చాక చేస్తుంది. ఎప్పుడైతే బూడి తెగులు వచ్చిందనుకోండి, అప్పటికి పంటకు కూడా ఆయుస్సు తగ్గిపోతుంది. ఈ కింద ఆకులకి బూడిద వచ్చింది, ఇలాగ బూడిద వస్తే ఈ ఆకులు మళ్ళీ సూర్యరక్షణ తీసుకొని కిరంజని సమయక్రియ అనేది జరగదు. అందుకోసం ప్రతి ఒక్కరికి ఏం చెప్తామంటే బూడి తెగులు వస్తే ఆటోమేటిక్గా పూత కూడా రాలిపోతుంది. అన్న మా దాంట్లో పూత రాలిపోతుంది, పూత రాలిపోతుంది అంటారు. పూత రాలిపోతుందంటే బూడిద వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఆగ ద్వారా సూర్యకాంతి తీసుకొని సూర్యరక్షణ ద్వారా కిరంజని సమయక్రియ జరగదు ఎప్పుడు కూడా. అందుకని కార్బోడైజన్ తీసుకొని ఆక్సిజన్ రిలీజ్ చేసి ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఏమి జరగకుండా అయిపోతుంది. అందుకోసం ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నామంటే బూడితీగలకి మంచి కాంబినేషను 30 నుంచి 50 రోజుల లోపల ఎప్పుడైనా కానీ ఈ కాంబినేషన్ వాడుకోండి. మిరాజిడ్ 1 ml, అలాగే మైక్లోబుటానిల్ 1 గ్రాము, ఈ రెండు మందుల కలయికలో మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మీ పంట మంచి బూడి తెగుల నుంచి అలాగే అగ్గి తెగుల నుంచి రక్షించబడుతుంది. అలాగే మీకు పంట కూడా మంచి ఎదుగుదల వచ్చి మంచి పూత వస్తుంది. పూత వచ్చిన మంచి పూత అంతా పిండి అవుతుంది. అదేవిధంగా మీకు మంచి దిగుబడి రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు ఏదైనా కానీ జాండీస్ రోజులు కూడా కొద్దిగా తగ్గుతాయి. చాలామంది రైతులు మాకు ఇబ్బంది పడుతున్నామని చాలామంది ఫోన్ చేస్తున్నారు. వీటన్నిటికీ మంచి కొద్దిగా తగ్గించే అవకాశం అనేది ఉంటుంది. ఓకే, thank you అండి. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే నెక్స్ట్ వీడియోలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దాన్ని బట్టి మీకు తెలియజేస్తామండి. ఓకే, thank you అండి.